Kantara కేవలం సినిమా మాత్రమే కాదు, దక్షిణ భారతీయ సంప్రదాయాలు, దేవత విశ్వాసాలు మరియు మనిషి ప్రకృతి మధ్య ఉన్న బంధాన్ని అద్భుతంగా చూపించిన ఒక కథ. మనకి ఊర్లలో పొలిమేర దేవతలు ఉంటారు కదా, అలానే తుಳುనాడులో కొన్ని అడవుల్లో ఉన్న ప్రాంతాలకి భూతాలను కాపలాగా వచ్చారని నమ్ముతారు అక్కడి జనాలు. అలాగే శివుడి భూతగణాలు కూడా ఇవే అని అక్కడి నమ్మకం. సౌత్లో అడవులు చాలా ఎక్కువ కాబట్టి అడవుల్లో జనం వనదేవతలను జంతువుల్లో చూసుకొని వాటి యొక్క శక్తులుగా నమ్ముతారు. ఇప్పటికీ తుಳುనాడులో వనదేవతలను మనిషి మీదికి ఆహ్వానించి ఆ ఊరి వారి మంచి చెడ్డలను అడుగుతారన్నమాట. దాన్నే BhootaKola అంటారు. మన Kantara సినిమాలో కూడా చూపించారు. Kantara మనకి చెబుతున్న సందేశం ఏమిటంటే, మనిషి ప్రకృతికి భాగం మాత్రమే, అధిపతి కాదు. అంటే మనం ఈ భూమిపైన టెంపరరీ మాత్రమే. ఈ భూమిపైన మనకి రైట్స్ అనేవి లేవు. మనం ప్రకృతిని గౌరవించినప్పుడే దేవత మనల్ని కాపాడుతుంది, లేదంటే ఆ దేవుడు మనల్ని నాశనం చేస్తాడు. అలాగే మనం Kantara సినిమాలో చూపించిన స్వామి గులిగా గురించి కావాలంటే కామెంట్లో చెప్పండి.